SEL NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి పిఎంసి 1వ డివిజన్ ఏవీ ఇన్ఫో ప్రైడ్లు పాత కమిటీ వద్దు అని ఏవీ ఇన్ఫో ప్రైడ్ సభ్యుల నిరసన. పిఎంసి మాజీ మేయర్ జక్కా వెంకటరెడ్డి పాత సెక్యూరిటీ పాత కమిటీ వారు కొత్త సెక్యూరిటీ టెండర్స్ బైలా ప్రకారం మారుస్తున్నందుకు శ్రీమతి జక్కా వెంకటరెడ్డి, మాజీ సెక్రటరీ జక్కా వెంకటరెడ్డి అనుచరులు, మాజీ అధ్యక్షులు ఉన్నారు. ఇక అనేకులతో కలిసి నిరసనలతో తదితరులు పాల్గొన్నారు.
చేయడం జరిగింది. ఈ సమావేశంలో తీసుకున్న ఏకగ్రీవ తీర్మానం ఏంటంటే, ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటూ జనరల్ బాడీలో చర్చించకుండా తమ ఇష్టారీతిగా వ్యవహరిస్తున్న ఈ కొనసాగుతున్న కమిటీని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్న ఓనర్స్ అందరూ, వెల్ఫేర్ అసోసియేషన్లో ఉన్న ఓనర్స్ అందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. ఇప్పటికీ 128 సంతకాలు అయినాయి. ఇంకా చాలామంది మరి వృత్తిరీత్యా వాళ్ళు ఉద్యోగరీత్యా బయట ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఫోన్లో తమ సంఘీభావాన్ని మరి తెలియజేశారు. కాబట్టి ఈ క్షణం నుండి కొనసాగుతున్న కమిటీ రద్దు పరచనైనది. టెక్నికల్గా మరి రేపు ఈ విషయాన్ని ఇప్పుడు తీసుకున్న ఏకపక్ష ఈ నిర్ణయాలు తీసుకుంటున్న కమిటీని రద్దు చేశామన్న విషయాన్ని సంబంధిత పోలీస్ స్టేషన్లో కానీ, లావాదేవీల కోసం మరి బ్యాంకులో కానీ రేపు ఉదయము ఇక్కడ నుంచి మరి తీసుకుపోయి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు నుంచి వెళ్ళి పాత కమిటీ రద్దయింది. మరి తదుపరి ఇదే విధంగా అందరం సమన్వయంగా కూర్చొని మరొక కమిటీని ఎన్నుకొని సామరస్యంగా అందరి అభిప్రాయం మేరకు భవిష్యత్తులో ఈ ఏవీ ఇన్ఫో ప్రైడ్ను ముందుకు తీసుకుపోవాలనే నిర్ణయానికి వచ్చాం. కాబట్టి ఆ విషయాన్ని మీకు ధృవపరుస్తున్నాము. మీకు కావాలంటే హార్డ్ కాపీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికీ 128 సంతకాలు అయినాయి. ఇంకా చాలామంది తమ సంఘీభావాన్ని మాకు తెలియజేశారు. కాబట్టి మేమందరం ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ప్రకటిస్తున్నాం, పాత కమిటీ రద్దు అయింది. రేపటి నుంచి టెక్నికల్ కోసం అని ఏమేం ప్రాసెస్ జరగాలనో అదంతా చేసి మరొక కొత్త కమిటీని ఎన్నుకొని సమర్థవంతంగా అందరి ఆమోదయోగ్యంగా అందరితో చర్చించి ఏవీ ఇన్ఫో ప్రైడ్ను ముందుకు తీసుకుపోవడానికి మా వంతు కృషి చేస్తాం. దయచేసి ఇది గమనించాలని చెప్పేసి మేము ప్రకటిస్తున్నాం. ధన్యవాదాలు.
210 ఫ్యామిలీలు ఇక్కడ ఉన్నాయి. ఆల్మోస్ట్ 80-90 పీపుల్ ఇక్కడికి వచ్చి ఇవాళ సమావేశం అయ్యాం. ఓన్లీ సింగిల్ ఎజెండాతో వచ్చాము. ఏ సెక్యూరిటీ సర్వీసెస్ రీప్లేస్ చేస్తామంటే మేము రిక్వెస్ట్ చేసాము. అసోసియేషన్ దగ్గరికి వెళ్ళి పర్సనల్గా రిక్వెస్ట్ చేసాము. అందరం కలిసి ఓనర్స్ వెళ్ళి అడిగాము. వాళ్ళు మేము రీప్లేస్ చేసేదే అని చెప్పి అన్నారు. మేము వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు మాకు ప్రొటెక్షన్ కావాలని. మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా మా సైడ్ వర్షన్ కూడా మేము చెప్పాము. చెప్పినా కూడా పోలీసులు కూడా మా సైడు ఏమి మమ్మల్ని పిలిపించి మాట్లాడుతున్నారు. అది జరగలేదు.
సో అందుకని మేము ఇవాళ సండే కాబట్టి అందరం కలుసుకొని దీని మీద ఏదో ఒక నిర్ణయం తీసుకుందామని మేము అందరం కలిసాము. కలిసినప్పుడు మన బాధలు, మన సెక్యూరిటీ మనకు లేనప్పుడు ఇంక ఈ అసోసియేషన్ అవసరం అనే ఒక డిస్కషన్ వచ్చింది. ఆ డిస్కషన్ ముందుకు తీసుకెళ్ళి ఉన్న అసోసియేషన్ డిజాల్వ్ చేసి ఒక ఎడాక్ బాడీ పెట్టుకొని మనం ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనతోటి చేసుకున్నాం. ఇప్పటికీ వేణుగోపాల్ గారు చెప్పినట్టు 120+ సిగ్నేచర్స్ ఆల్మోస్ట్ వచ్చినాయి మాకు. మా టోటల్ 210లో ఒక్క ఇప్పుడు కమిటీ మెంబర్స్ 10 మంది తప్పించి 200 సంతకాలు వచ్చే పరిస్థితి వాళ్ళు ఉంది. అంత ఎగెనెస్ట్ ఇంతవరకు మాకు అసోసియేషన్ ఫామ్ అయిన దగ్గర నుంచి డే వన్ నుంచి ఇంత ఎగెనెస్ట్ ఏ అసోసియేషన్ మీద లేదు. సో అంటే almost 95% they are rejecting them. So ఇంకా వాళ్ళ అవసరం లేదని మేము ముందుకెళ్తే ఇప్పుడు అడాక్ బాడీ ఫామ్ చేసుకున్నాం. దీన్ని దయచేసి మీడియా సమక్షంలో మీకు చెప్తున్నాం, మీరు దయచేసి సపోర్ట్ ఇవ్వండి. మేము రేపు పోలీసు రేపు పొద్దున సెక్యూరిటీ సర్వీసెస్ని పెడతాము అని చెప్పి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. 6 o'clockకి మెసేజ్ పెట్టారు. సో మేము దాన్ని కూడా ఇప్పుడు రేపు 6 గంటలకు వస్తారు కొత్త సెక్యూరిటీ సర్వీస్ అని వాళ్ళు చెప్తున్నారు. సో దాన్ని మేము మళ్ళీ రేపు పొద్దున ఏమైనా ఉంటే ఖండిస్తాం, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం. దయచేసి మీరు మీ సపోర్ట్ కూడా మాకు కావాలి. దీంతో పాటు ఇంక వేరే సమస్యలు ఏ సమస్య అన్నా సామరస్యంగా తీర్చుకునే పరిస్థితి ఈ అసోసియేషన్కి లేదు. సో మా సమస్య ఏదైనా ఉంది అని మేము వెళ్ళి ఆఫీస్ రూమ్లో అంటే మేము లేము, మేము రాము, ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడదాం అనే పరిస్థితి వచ్చింది. కానీ మాకు ఏది ఒక సొల్యూషన్ ఓరియంటెడ్ రావట్లేదు. ఏ డెసిషన్స్ అన్నా మాకు జనరల్ బాడీ అని మా బైలాస్ ప్రకారం జనరల్ బాడీ ఉంటుంది. జనరల్ బాడీ కండక్ట్ చేసుకొని దానిలో మెజార్టీ ఓనర్స్ ఏది ఉందో ఆ డెసిషన్ అది ఫైనల్ అవుద్ది. ఏది ఇది కూడా ఇప్పుడు సెక్యూరిటీ సర్వీస్ కూడా మేము రిక్వెస్ట్ చేసింది కూడా జీబీ కండక్ట్ చేయండి అని చెప్పాం. ఆ జీబీ కూడా వాళ్ళు కండక్ట్ చేయలేని పరిస్థితి. ఎందుకంటే జీబీ కండక్ట్ చేస్తే డెఫినెట్గా వాళ్ళ డెసిషన్ అనేది ఎవరు ఫర్గా ఉండదని తెలుసు. అందుకని ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. దయచేసి దీన్ని మాత్రం మేము 100% అందరం ఒక ఓనర్స్గా యూనిటీగా ఉండి మేము దాన్ని రిజెక్ట్ చేస్తున్నాం. కొత్త బాడీ ముందుకెళ్తున్నాం. ఆ సెక్యూరిటీ సర్వీస్ వీళ్ళే కంటిన్యూ అవ్వాలని మేము అందరం కోరుకుంటున్నాం.
కాదు, ఎవరు కూడా ఇక్కడ కాదు, ఇదంతా కూడా మా ఫ్యామిలీ డిస్ప్యూటెడ్. సో దయచేసి కూడా మీడియా ద్వారా కూడా తెలుపదలుచుకున్నదంటే ఎటువంటి పొలిటికల్గా కానీ ఇన్వాల్వ్మెంట్ ఉండొద్దని చెప్పేసి వెల్ఫేర్ ఆల్ ఓనర్స్ తరపు నుంచి కూడా మేము కోరడం జరుగుతుంది ఇక్కడ. సో ఎందుకంటే ఇది కూడా ఎందుకంటే మా ఇంటర్నల్గా మేము పరిష్కరించుకుంటాం, ఎవరి ప్రోద్బలం కానీ ఎవరి వల్ల ఎటువంటిది కూడా అవసరం లేదు, మేము చూసుకుంటాం. కాబట్టి దయచేసి మీడియా ద్వారా కూడా మేము తెలియజేసుకున్నాము. సో ఇటువంటివి కూడా మేము జరగొద్దని అనుకుంటున్నాము. సో మీరందరూ కూడా వచ్చి మీ అమూల్య సమయాన్ని మాకు ఇచ్చినందుకు, ఈ మా యొక్క ప్రాబ్లమ్స్ మీరు విన్నందుకు, అలాగే మీరు దాన్ని రేపొద్దున మీడియా దృష్టిని పబ్లిక్కి తీసుకుపోయినందుకు మాకు చాలా thanks అండి. Thanks, ధన్యవాదాలు.
బట్టి మేము బయటికి రావాల్సి వచ్చింది, రిజైన్ చేయాల్సి వచ్చింది.
సిటిజన్ వీళ్ళందరూ కూడా ఈ రోజు ఎంతమంది వచ్చారో రేపు కూడా ఇదే విధంగా ఈ కమిటీని మాత్రం డిజాల్వ్ చేయాలి. మా సెక్యూరిటీ మాకు మాత్రం వీళ్ళే ఉండాలి. ఎందుకంటే మాకు సేఫ్, వాళ్ళు మమ్మల్ని బాడీ గార్డ్ లాగా కాపాడతారు. ఎందుకంటే మాకు కూడా ఇంట్లో ఎవరు మగవాళ్ళు ఉండరు, లేడీస్ అందరు. ఇది చాలా పెద్ద ఇష్యూ అండి. సెక్యూరిటీని మారిస్తే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందరికీ చెప్తున్నాండి, మీడియా వాళ్ళకే కాదు మీ అందరికీ కూడా చెప్తున్నాను. గట్టిగా రేపు ఈ రోజు ఎంతమంది వచ్చారో రేపు కూడా కొట్లాడాలి మీరు అందరూ కూడా. ఈ ఒక్కరోజు వచ్చినాము సంతకాలు పెట్టినాము అది కాదు మెయిన్. మాకు చాలా బాధలు ఉన్నాయి కానీ ఇప్పుడు చెప్పలేము అవన్నీ. ఇది మాత్రం నేను హృదయపూర్వకంగా చెప్తున్నాను అందరికి దయచేసి.
210 ఫ్లాట్స్ ఉంటున్నాము ఏవి ఇన్ఫో ప్రైడ్లో. కాకపోతే అసోసియేషన్ వాళ్ళు ప్రస్తుతం 18 మంది ఉండాల్సింది వాళ్ళు ఒక 12 మందే ఉండి వాళ్ళతోటి కనీసం మమ్మల్ని రెసిడెంట్స్ అనే మాకు ఒక గౌరవం కూడా లేకుండా ఈ రోజున ఇప్పుడు మేము దాదాపుగా 150 మంది ఇక్కడ ఉన్నాము. మా ఎజెండా ఏంటంటే సెక్యూరిటీ వాళ్ళని తీసేయాలి, కొత్త సెక్యూరిటీని పెట్టాలి అని పాత అసోసియేషన్ పట్టుబట్టింది. కాకపోతే మేము వాళ్ళ మీద ఏమైనా తప్పు ఉంటే చెప్పండి, అందరినీ సంప్రదించి తీసుకోండి ఈ నిర్ణయం అన్నదానికి వాళ్ళు ఏకపక్షంగా వేరే విధంగా వాళ్ళు ట్రై చేస్తున్నారే తప్ప మాతో ఏం సంప్రదించకుండా నిర్ణయాలు తీసుకుంటున్నారు. దానికోసం మేము ఇక్కడ అందరం సమావేశమై ఎడాక్ కమిటీ ఫామ్ అయ్యి మేము వాళ్ళని డిజాల్వ్ చేయాలి అని నిర్ణయం తీసుకున్నాం.
ఇక్కడ మేము గత 2-3 నెలల నుంచి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. ఇప్పుడు బేసిక్గా సెక్యూరిటీ వాళ్ళ గురించి చాలా ప్రాబ్లమ్స్. వాళ్ళకి అసలు 2 మంత్స్ ముందు ఎవరికైనా మన దగ్గర పనిచేసే వాళ్ళకైనా 2 మంత్స్ ముందు నోటిఫికేషన్ ఇచ్చి పంపిస్తాము. అలా కాకుండా వాళ్ళకి 9 రోజులలో మీరు వెళ్ళిపోవాలని చెప్పేసి వాళ్ళని పంపించేస్తున్నారు. దానికి అందరికీ మేమందరం ఇంతమంది ఓనర్స్ అందరము వాళ్ళే కావాలి అనుకుంటున్నాం. ఎందుకంటే మాకు ఇక్కడ సెక్యూరిటీ పరంగా ఇబ్బంది అవుతుంది. వేరే వాళ్ళు వస్తే మేము నమ్మలేం. వీళ్ళు మాకు గత 12 ఏళ్ళుగా ఇక్కడే వర్క్ చేస్తున్నారు. వాళ్ళ మీద మాకు బాగా నమ్మకం ఉంది. మాకు వీళ్ళే కావాలి అని చెప్పి మేము ఫైట్ చేస్తున్నాము. దయచేసి ఈ సెక్యూరిటీ వాళ్ళని కొనసాగించాలని మా అందరి అభిప్రాయం.
టోటల్ ఎంతమంది మేడం ఫ్లాట్స్ ఓనర్స్ ఎంతమంది?
210 ఫ్లాట్స్ అండి ఇక్కడ టోటల్ గా. ఇక్కడ మాక్సిమం మెజారిటీ 110 మెంబర్స్ వరకు ఉన్నారు.
సెక్యూరిటీ ఎంతమంది ఉన్నారు?
సెక్యూరిటీ 7 మెంబర్స్ ఉన్నారండి. Thank you.
అనేది మేమందరం ఎంతో ఇష్టంతో కట్టుకొని అందరం చాలా ప్రేమతో ఇక్కడ కలిసి ఉంటున్నాము ఇన్నేళ్ల నుంచి. ఈ 10 ఇయర్స్లో ఎలాంటి ఇష్యూస్ లేకుండా ఎంత కలిసి ఒక మంచి కుటుంబం లాగా అందరం ఉండేవాళ్ళం. సడన్గా ఈ 1 ఇయర్ నుంచి ఎక్కడ లేని ఇష్యూస్ క్రియేట్ చేస్తూ కొత్తగా ఫామ్ అయిన ఈ అసోసియేషన్ లేనిపోని క్రియేట్ అంటే ఒక ఇబ్బంది అనమాట. ఇక్కడ ఉన్న వాళ్ళని ప్రశాంతంగా ఉండనీయకుండా ఎప్పుడు పంపించేద్దామా అన్నట్టు ఉన్నారేమో. ప్రతి ఒక్కరు అదే కంప్లైంట్, ఇక్కడ ఉండబుద్ధి కావట్లేదు, వెళ్ళిపోవాలనిపిస్తుంది, ఇన్ని రోజులు చేసుకున్న పండగలు ఆ సంతోషం అంతా వెళ్ళిపోయింది, ఇంక ఇప్పుడు ఏమీ లేదు మాకు ఇక్కడ, ఎప్పుడు వెళ్ళిపోదామా అన్నట్టుంది, ఇలాంటి అసోసియేషన్లో ఉండబుద్ధి కావట్లేదు అని ప్రతి ఒక్కరు కంప్లైంట్.
ఇప్పుడు సడన్ గా ఏంటి అంటే సెక్యూరిటీ వాళ్ళని కూడా తీసేస్తాం, పని వాళ్ళని కూడా తీసేస్తాం. ఇన్నేళ్ళు వాళ్ళు ఎంతో నమ్మకంతో చేస్తున్నారు. ఆ నమ్మకాన్ని అన్నిటినీ వాళ్ళ మీద ఉన్న ఇష్టాన్ని అన్నిటినీ వాళ్ళు మర్చిపోయినట్టున్నారు. వాళ్ళకు కూడా ఎంతో హెల్ప్ చేసి ఉంటారు వీళ్ళు. అన్నీ మర్చిపోయి ఇప్పుడు వాళ్ళని పంపించేస్తాం సడన్ గా అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? వాళ్ళ ఫ్యామిలీస్ అన్నీ ఆగమైపోతాయి కదా. దాన్ని మేమందరం వద్దు అండి, అది కాదు, కరెక్ట్ కాదు అన్నందుకు మిగతా ఓనర్స్ ని కూడా వాళ్ళు రెస్పెక్ట్ చేయకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు. దానికి అపోజిషన్ గా మేమందరం ఇక్కడ సమావేశం అయ్యాము. దాన్ని ఎలాగైనా సరే అసోసియేషన్ డిజాల్వ్ చేయాలని డిసైడ్ అయ్యాము. అది సక్సెస్ అవుతాం అంతే. Thank you.
ఒక వన్ అండి, మేము ఇక్కడ మా హస్బెండ్స్ వేరే దగ్గర జాబ్ చేసుకుంటుంటే ఒంటరిగా ఉంటున్నాము. వేరే వాళ్ళని తీసుకొస్తే మాకు కష్టమవుతుంది. సెక్యూరిటీ వాళ్ళు ఎవరో తెలియక ఏం చేయక ప్రాబ్లమ్స్ అవుతుందండి. సో మాకు నమ్మకంగా ఉన్న ఈ సెక్యూరిటీ వాళ్ళను మేము ఎప్పుడు చూసిన ఫేసెస్, మాకు వీళ్ళందరూ అలవాటైన వాళ్ళు, పిల్లలతో ఉంటున్నాం కాబట్టి మాకు కొంచెం వీళ్ళే కావాలి అని మా అజెండా అంతే అండి.
సెక్యూరిటీ ప్రాబ్లమేనా ఇంకా వేరే ఏమన్నా?
ఇంకా చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్. కాకపోతే అవన్నీ చెప్పేంత టైం ఇప్పుడు మీడియాకి లేదు. మాకు పెద్ద లిస్టే ఉంది sir. Main issue security. Thank you.
ఇక్కడ జెంట్స్ ఒకరు మాట్లాడండి సార్ చాలు.